ఫ్రెండ్స్, మీకు వీడియోలో చూపిస్తున్నటువంటి ముందు ఇమేజ్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, అంటే అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళకి మీరు గూగుల్లో వెళ్ళండి. మీ మొబైల్ ఉన్నటువంటి ఎనీ బ్రౌజర్ ఓపెన్ చేసి గూగుల్లో వెళ్ళండి. గూగుల్ వెళ్ళాక తెలుగు జాబ్స్ పాయింట్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తానని టాప్లో Telugu job point dot com అనేది ఓపెన్ అవుతుందండి. దాని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను మీకు వెబ్ పేజ్ ఇలా వస్తుంది. దీంట్లో ఏదైతే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో ఏదైతే అప్లై చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించి పూర్తిగా చెక్ చేయండి. అందులో మీకు నోటిఫికేషన్ దొరుకుతుంది. అర్హులైతే మాత్రం అది దాని మీద ఇక్కడ రీడ్ మోర్ మీద క్లిక్ చేసి మీరు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చండి. అలానే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో జాయిన్ అయ్యారంటే ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా మీరు ఈజీగా మీ మొబైల్ ఫ్రీగా పొందుతారండి. తప్పనిసరిగా అందరూ కూడా జాయిన్ అవ్వండి. కిందికి వచ్చినట్లయితే ఇక్కడ అన్ని డేట్లు, అన్ని వివరాలు అనేది కూడా చాలా క్లియర్గా ఇచ్చాం. అన్ని కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చండి. మీరు కిందికి వచ్చినట్లయితే ఇక్కడ నోటిఫికేషన్ అలానే అప్లై లింక్ ఉంటుంది. అప్లై చేసుకుని జాబ్ పొందుతారని ఆశిస్తున్నాను. మరిన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అన్ని కూడా చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను.